Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలోని హెల్త్ ఇన్స్టిట్యూషన్స్లో రెండు వందల ఎనిమిది పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ యొక్క రెండు వందల ఎనిమిది పోస్టులని డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ డిఎస్సి ద్వారా భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది ఏ జిల్లా నుంచి నోటిఫికేషన్ రావడం జరిగిందంటే కడప జిల్లా నుంచి. సో ఎర్నెస్ట్ వైల్ కడప జిల్లా అంటే పాత కడప జిల్లా నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ ఏ హెల్త్ ఇన్స్టిట్యూషన్లో ఈ యొక్క పోస్టులు భర్తీ చేస్తున్నారంటే mental health Kadapa, cancer care centre Kadapa, Y S R government general hospital Pulivendula and government medical college పులివెందులలో ఈ యొక్క పోస్టుల్ని కాంట్రాక్ట్ రూపంలో భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది డిసెంబర్ పదిహేనున నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దీనికి అప్లై చేయడానికి అప్లికేషన్ ఎప్పటి నుంచి ఇన్వైట్ చేస్తున్నారంటే డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడు నుంచి అప్లికేషన్ని అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి లాస్ట్ డేటు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఫ్రెండ్స్. సో చాలా తక్కువ డేస్ అనేటువంటిది ఫైవ్ డేస్ ఇక్కడ మనకు సమయం ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఇక్కడ application are invited from eligible candidates for recruitment to various post in health institutions of Y S R Kadapa under control of the superintendent, institutions of mental health Kadapa superintendent, cancer care centre Kadapa, the principal govt medical college Pulivendula and superintendent the doctor Y S R govt general hospital Pulivendula on contract basic. So already మనం దీని గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. సేమ్ ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు, రెండు వందల ఎనిమిది పోస్టులు ఫ్రెండ్స్. సో మంచి ఎక్కువగానే ఉన్నాయి. మరి దీనికి అప్లై చేయడానికి అనేటువంటిది application will be available on portal Kadapa dot A P dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. మరి అప్లికేషన్ని డిసెంబర్ పదహారో తేదీ ఉదయం పది గంటల నుంచి ఉదయం పది గంటల నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు అప్లికేషన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో డిసెంబర్ పదహారో తారీఖు నుంచి అంటే ఉదయం పది గంటల నుంచి మరి డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్ని వాళ్ళు మనం సబ్మిట్ చేయాలి. మరి లాస్ట్ డేట్ అనేటువంటిది ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కాబట్టి సాయంత్రం ఐదు గంటలు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు. మరి ఎక్కడ సబ్మిట్ చేయాలంటే filled applications shall be submitted in the specific counters in the A D M E or principal, Govt Medical College, Putlampalli, Y S R Kadapa district, so erstwhile Y S R district. So district concern candidates. So ఎవరైతే ఈ పోస్టులకి అప్లై చేయాలనుకుంటారో ఈ పాత కడప జిల్లాలో ఉండేటువంటి ఆ యొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పుట్లంపల్లిలో కడపలో ఉంది ఫ్రెండ్స్. ఇది పుట్లంపల్లి కడపలో. సో అక్కడ ఈ యొక్క పోస్టులకు పోయి డిసెంబర్ పదహారో తారీఖు ఉదయం పదిన్నర నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల్లోపు ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. మరి ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోతే మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఉన్నాయి, సో అది దానికి శాలరీ ఎంత, దీన్ని నోటిఫికేషన్ మొత్తం డిఎస్సి ద్వారా డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా భర్తీ చేయనున్నారు. మరి పోస్టుల వివరాల్లోకి ఒకసారి వెళ్ళిపోతే క్లినికల్ సైకాలజిస్ట్ అనేటువంటిది మనకు మెంటల్ హెల్త్ సెంటర్ కడపలో ఉండేటువంటి హాస్పిటల్లో రెండు పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ ఇవన్నీ కాంట్రాక్ట్ పోస్టులు ఫ్రెండ్స్, అన్నిటినీ కాంట్రాక్ట్ రూపంలోనే భర్తీ చేస్తున్నారు. శాలరీ అనేటువంటిది యాభై నాలుగు వేల అరవై రూపాయలు. నెక్స్ట్ పోతే రిహాబిలిటేషన్ సైకాలజిస్ట్కి ఒక పోస్ట్ ఉంది, యాభై నాలుగు వేల అరవై రూపాయలు. సో నెక్స్ట్ పోతే ఆకు ఆక్యుపేషనల్ థెరపిస్ట్ అనేటువంటిది ఉంది, సేమ్ శాలరీ దీనికి కూడా. నెక్స్ట్ పోతే సైకియాట్రీ సోషల్ వర్కర్ ఆరు పోస్టులు ఉన్నాయి, దీనికి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు శాలరీ. హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్కి వచ్చేసరికి ఒక పోస్ట్ ఉంది, నలభై వేల రూపాయల శాలరీ ఫ్రెండ్స్. మరి అంతేకాకుండా యోగా ఇన్స్ట్రక్టర్ ఉంది, సో దీనికి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలే. నెక్స్ట్ పోతే ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, ఇరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ వచ్చేసరికి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఫ్రెండ్స్. సో అనస్థీషియా వచ్చేసరికి ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు, రెండు పోస్టులే ఉన్నాయి. ఈసీజీ టెక్నీషియన్ రెండు పోస్టులు ఉన్నాయి, దీనికి కూడా ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ పోతే ఈఈజీ టెక్నీషియను రెండు పోస్టులు ఉన్నాయి, దీనికి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. జూనియర్ అసిస్టెంట్ రెండు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు. మెడికల్ రికార్డ్ టెక్నీషియన్కి సంబంధించి ఒక పోస్టు ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు ఉన్నాయి friends. Next pharmacist grade two ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. Radiation safety officer or medical సైకియాట్రిస్ట్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి, అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఫ్రెండ్స్. రేడియోథెరపీ టెక్నీషియన్ ఆరు పోస్టులు ఉన్నాయి, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. మోల్డ్ రూమ్ టెక్నీషియన్ రెండు పోస్టులు, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. సిటీ టెక్నీషియన్ రెండు పోస్టులు ఉన్నాయి, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ ఒక పోస్టు, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. అనస్థీషియా టెక్నీషియన్ నాలుగు పోస్టులు, ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ వచ్చేసరికి ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. న్యూక్లియర్ మెడిసిన్ టెక్నీషియన్ రెండు పోస్టులు, అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఫ్రెండ్స్. రేడియోగ్రాఫరు సో ముప్పై ఐదు వేలు ఉంది ఒక పోస్టు. బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. సో ఇట్లా మనకు మంచి భారీ వేతనంతో పోస్టులు అనేటువంటి ఉన్నాయి. A V technician, biomedical technician, cardiology technician మూడు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ చైల్డ్ సైకాలజిస్ట్ ఒక పోస్టు, క్లినికల్ సైకాలజిస్ట్ ఒక పోస్టు, కంప్యూటర్ ప్రోగ్రామ్ రెండు పోస్టులు, డెంటల్ టెక్నీషియన్ రెండు పోస్టులు, ఈసీజీ టెక్నీషియన్ ఆరు పోస్టులు, ఎలక్ట్రీషియన్ గ్రేడ్ టూ మనకు వచ్చేసి నాలుగు పోస్టులు ఉన్నాయి. ఈఎం టెక్నీషియన్ ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. Junior assistant cum computer assistant ముప్పై రెండు వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇవి కూడా ఎక్కువగానే ఉన్నాయి, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు. ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నది ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. లైబ్రేరియన్ అసిస్టెంట్ ఇరవై వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ పోతే మెడికల్ రికార్డ్ టెక్నీషియను ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటరు ఒక పోస్టు ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ పోతే O T technician, pharmacist grade two. Next పోతే ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనరు నలభై వేల రూపాయలు ఫ్రెండ్స్, నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. నెక్స్ట్ పోతే సైకియోథెరపిస్టు ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ పోతే సైకియాట్రీ సోషల్ వర్కర్ రెండు పోస్టులు, రేడియోగ్రాఫర్ టెక్నీషియన్ మూడు పోస్టులు, రిఫ్రాక్షనిస్ట్ ఒక పోస్టు, స్పీచ్ థెరపిస్ట్ ఒక పోస్టు, సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఒక పోస్టు. సో అన్నిటికీ శాలరీ మంచి భారీ శాలరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు. సో ఇట్లా శాలరీస్ అనేటువంటి కొన్ని పోస్టులకి ఇరవై రెండు వేలు ఉంది, కొన్ని పోస్టులకి ఇరవై ఐదు వేలు ఉంది. సో ఇరవై ఐదు జూనియర్ అసిస్టెంట్కి ఇరవై ఐదు వేలు, ఎలక్ట్రీషియన్ గ్రేడ్ త్రీకి ఇరవై రెండు వేలు. సో ఇట్లా మనకైతే భారీ శాలరీ కడపలో ఉన్నటువంటి ఈ యొక్క హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ జాబ్స్కి సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్లో శాలరీ అయితే మస్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూస్తే దీన్ని number of vacancies notified provision likely increase or decrease as per the need of the department. So నోటిఫికేషన్లో జాబ్స్ పెరగచ్చు, తగ్గొచ్చు. Merit list of this notification will be valid up to thirty first January రెండు వేల ఇరవై మూడు. సో మెరిట్ లిస్ట్ అనేటువంటిది ముప్పై ఒకటో తారీఖు ఈ సంవత్సరం చివరిలో దీనికి సంబంధించి మెరిట్ లిస్ట్ ఇస్తారు. మరి అప్లికేషన్ అనేటువంటిది office of the principal, govt medical college, Pullampalli, Kadapa, Y S R district అనేటువంటి ఈ యొక్క అడ్రస్లో డిసెంబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల లోపు ఇవ్వాలి. Acknowledgement must be issued by office of the principal. So నువ్వు ఎప్పుడైతే అప్లై చేస్తావో అప్పుడే నీకేం చేస్తారంటే ఒక అక్నాలజ్మెంట్ కార్డు ఇస్తారు. సో దాన్ని జాగ్రత్తగా పెట్టుకో ఉండాలి. సో అంటే నువ్వు అప్లై చేసినట్టు. ఇంకా దీనికి సంబంధించినటువంటి రిజర్వేషన్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ సైకాలజీ సైకియాట్రిస్ట్కి సంబంధించి ఎంఏ సైకాలజీ అనేటువంటిది ఉండాలి. అంతేకాకుండా రిహాబిలిటేషన్కి post graduate psychology and MPhil rehabilitation psychology ఉండొచ్చు. ఆక్యుపేషనల్ థెరపిస్ట్ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. నెక్స్ట్ పోతే సైకియాట్రిక్ సోషల్ వర్కర్ ఎంఏ లేదా M S W degree in psychiatric social worker అనేటువంటిది ఉండాలి, లేదా ఎంఫిల్ సైకియాట్రిక్ సోషల్ వర్కర్ కూడా ఉండొచ్చు. హాస్పిటల్ అడ్మినిస్ట్రేటివ్ ఎంబీఏ అనేటువంటిది ఉండాలి. యోగా టీచర్కి వచ్చేసరికి ఇక్కడ డిప్లొమా ఇన్ యోగా అనేటువంటిది ఉండాలి. ఎలక్ట్రీషియన్కి ఎస్ఎస్సి అనేటువంటిది ఉండాలి. అంతేకాకుండా ఐటీఐ కూడా ఉండాలి. ఈసీజీకి బీఎస్సీ ఈసీజీ లేదా must have passed intermediate science subject అనేటువంటిది ఉండాలి. అంటే ఈఈజీ టెక్నీషియన్కి దీనికి కూడా ఇంటర్మీడియట్ అనేటువంటిది ఉండాలి. ఈఈజీ టెక్నీషియన్ కోర్స్ అనేటువంటి చేసి ఉండాలి. జూనియర్ అసిస్టెంట్ ఖచ్చితంగా డిగ్రీ బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది ఉంటుంది. సో అంతేకాకుండా కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది కూడా తెలిసి ఉండాలి. మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ అనేటువంటిది పీయూసీ పాస్ ఇన్ పీయూసీ లేదా అర అదర్ రెలవెంట్ ఎగ్జామినేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి. సో కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలి. నెక్స్ట్ పోతే radiation safety officer or medical సైకియాట్రిస్ట్కి సంబంధించి M S C nuclear medicine, M S C physics or chemistry. దాంతోపాటుగా ఇక్కడ మనకు డిఎంఆర్టి లేదా డిఎఫ్ఐటి లేదా డిఎన్ఎంటి అనేటువంటి వాటిలో కూడా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. మౌల్డ్ రూమ్ టెక్నీషియన్కి సంబంధించి టెన్ ప్లస్ టూ ఉండాలి. సిటీ టెక్నీషియన్కి సంబంధించి బీఎస్సీ లేదా డిప్లొమా అనేటువంటి ఉండాలి.
ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ అనేటువంటిది ఎస్ఎస్సి అనేటువంటిది లేదా ఫార్మసీ ఇన్ డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ కూడా ఉండవచ్చు. నెక్స్ట్ పోతే అనస్థీషియాకి సంబంధించి so intermediate with science subject ఉండాలి. రిజిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ అయిన ఉండాలి. ల్యాబ్ టెక్నీషియను డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ ఉండాలి. Intermediate vocational apprentice government hospital చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. న్యూక్లియర్ మెడిసిన్ టెక్నీషియన్కి సంబంధించి సో ఎంఎస్సి డిగ్రీ ఫిజిక్స్ లేదా న్యూక్లియర్ ఫిజిక్స్ అనేటువంటి ఉండొచ్చు. రేడియోగ్రాఫర్కి సిఆర్ఏ లేదా డిఆర్జిఏ లేదా డిఎంఐటి కోర్స్ అనేటువంటి పాస్ అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ పోతే బ్లడ్ బ్యాంక్ సంబంధించి laboratory technology M L T two years course చేస్తున్నారంట. ఆడియో విజువల్ టెక్నీషియను ఎంసీఏ లేదా ఎంటెక్, ఈసీఈ లేదా సిఎస్సి లేదా IT ఉండాలి. కార్డియాలజీ టెక్నీషియన్కి సంబంధించి బీఎస్సీ డిగ్రీ అనేటువంటిది ఉండాలి. Child psychologist M A psychology. Next computer programme B E లేదా బీటెక్ అనేటువంటిది ఉండాలి. డెంటల్ టెక్నీషియను ఇంటర్మీడియట్ అనేటువంటి పాస్ అయి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఎస్ఎస్సి లేదా ఐటీఐ ఉండాలి. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్కి ఇంటర్మీడియట్ అనేవి ఉండాలి. బీఎస్సీ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నాలజీ లేదా బీఎస్సీ ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్లో కూడా చేస్తుండాలి. జూనియర్ అసిస్టెంట్ లేదా కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది ఉండాలి. అంటే కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటి ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్కి ఆల్రెడీ చూసాం కాబట్టి దానికి సేమ్ క్వాలిఫికేషన్ డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ ఖచ్చితంగా పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. లైబ్రరీ అసిస్టెంట్ అనేటువంటిది C L I S certificate in library science లేదా ఇంటర్మీడియట్లో పాస్ అయి ఉండాలి. సో అంతేగా ఇంటర్మీడియట్ పాస్ అయ్యి విత్ సిఎల్ఐసి అన్ని సర్టిఫికేట్లు అంటే సర్టిఫికేట్ ఇన్ లైబ్రరీ సైన్స్ కూడా ఉండాలి. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ బీఈ బీటెక్ అనేటువంటిది ఉండాలి. నెక్స్ట్ పోతే ఓటీ టెక్నీషియన్ డిప్లొమా మెడికల్ స్టెరిలైజేషన్లో ఉండాలి. ఏపీ పిఎంబిలో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. నెక్స్ట్ పోతే ఫిజికల్ ఎడ్యుకేషను పీఈటీ అనేటువంటిది కోర్సు డిప్లొమా డిగ్రీ లేదా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉండాలి. సైకియోథెరపిస్టు బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. రేడియోగ్రాఫిక్ టెక్నీషియను సిఆర్ఏ డిఆర్జీ లేదా డిఎంఐటి కోర్సు అనేది చేసి ఉండాలి. Refractionist must have passed intermediate with science ఉండాలి. స్పీచ్ థెరపిస్టు బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. సిస్టమ్ అడ్మినిస్ట్రేటివ్ బీఈ లేదా బీటెక్ అనేటువంటిది లేదా computer science post graduate computer science ఉండాలి. ఏజ్ నలభై రెండు సంవత్సరాలు మించకూడదు జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి. అంతేకాకుండా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మ్యాక్సిమం ఏజ్ యాభై రెండు సంవత్సరాల దాకా ఏజ్ అనేటువంటిది ఉంటుంది. ఫీజు అనేటువంటిది ఇక్కడ C D S account number fund application will be ఇక్కడ ఇచ్చారు. ఐఎఫ్ఎస్సి కోడ్ ఎస్బీఐకి సంబంధించి S B I account number I F S C code ఇచ్చారు. దీనికి ఏం చేయాలంటే ఫీజు అనేటువంటిది ఓసీ క్యాండిడేట్స్ రెండు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు రెండు వందల రూపాయలు ఈ యొక్క నంబర్కి ఏం చేయాలంట చేయాలి. So directly emitted by C D S C D S అనేటువంటి చేయాలి. సో అప్లికేషన్ రాసి ఈ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్కి ఓపెన్ కేటగిరీ రెండు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులేమో ఫిజికల్ ఛాలెంజ్ అభ్యర్థులేమో రెండు వందల రూపాయలు అన్నమాట. So method of selection hundred మార్క్స్కి వాళ్ళు వెయిటేజ్ తీసుకొని సో వెయిటేజ్ ప్రకారము చేస్తారు. సో కోవిడ్లో వర్క్ చేసిన వాళ్ళకి ఇక్కడ వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని ట్రైబల్ ఏరియాస్లో వర్క్ చేసిన వాళ్ళకి six months six months rural ఏరియాస్లో, సిక్స్ మంత్స్ అర్బన్ ఏరియాస్లో. No weightage given service in the last six months for non COVID service. So non COVID service వాళ్ళకైతే ఇవ్వరంట. సో కోవిడ్ సర్వీస్ వాళ్ళకి ఇస్తారని చెప్పి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. So application without service certificate provide will not be consider the service weightage. So నువ్వు సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటి ప్రొవైడ్ చేయాలి. సో ఎప్పుడైతే అప్లికేషన్ ఫిల్ చేస్తావో అంటే డిసెంబర్ పదహారో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు వరకు నువ్వు ఎక్కడ పొల్లంపల్లిలో ఉండేటువంటి కడప డిస్టిక్ పొల్లంపల్లిలో ఉండేటువంటి ఆ యొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు సర్వీస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఇవ్వాలి. సర్వీస్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే వెయిటేజ్ ఇవ్వరు అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కడపలో ఉండేటువంటి హెల్త్ ఇన్స్టిట్యూషన్స్లో రెండు వందల ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.